ఒక దట్టమైన అడవిలో ఒక బలమైన ఏనుగు ఉండేది. దాని పేరు బాలు. బాలు అన్ని ఏనుగుల కంటే చాలా పెద్దగా, బలంగా ఉండేవాడు. బాలు వస్తున్నాడు అంటే చాలా జంతువులు భయపడి దాక్కునేవి. బాలు అడుగుల శబ్దానికి భూమి కంపించినట్టు, చెట్లు వణుకుతున్నట్టు అనిపించేది. అదే అడవిలో మూస అనే ఒక చిన్న ఎలుక కూడా ఉండేది. మూస అడవి మొత్తం గుంతలు చేస్తూ చెట్ల కింద సరదాగా ఆడుకుంటూ ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు బాలు ఒక కొమ్మతో ఆడుతూ ఆడుతూ సరదాగా అలా వెళ్తూ ఉండగా ఆ కొమ్మ జారి మూస తలపైన పడిపోతుంది. బాలు బాధతో నన్ను క్షమించు మిత్రమా అని అడుగుతాడు. మూస చిన్నవాడు కావడంతో పెద్ద కొమ్మ తగలడంతో బాగా కోపం వచ్చింది. మూస బాలుని కోపంలో పెద్ద పెద్దగా తిట్టడం మొదలుపెట్టాడు. మూస బాలుని గట్టిగట్టిగా, నీ ఆకారానికి నువ్వు ఆడే ఆటలకి ఏమైనా సంబంధం ఉందా? నీ వల్ల నా తల పగిలేంత పని అయ్యింది. నువ్వు నా కంటికి కనిపించకు, ఇక్కడి నుంచి వెళ్ళిపో. మూస బాలు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి బాలుని ఎంతో తిడుతూ ఉండేవాడు. కానీ బాలు మూస ఎన్నిసార్లు తిట్టినా భరిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండేవాడు. అప్పుడే మూసాకి ఒక మాట అర్థమవుతుంది. బాలు నాకంటే పెద్ద బలవంతుడు అయినప్పటికీ నేను ఎన్నిసార్లు తిట్టినా నన్ను ఏమీ అనలేదు అంటే బాలు తన తప్పుని తెలుసుకున్నాడు అని మూసాకి అర్థమవుతుంది. అలా బాలు గురించి ఆలోచిస్తున్న మూసా దగ్గరికి బాలు ఒక యాపిల్ని తీసుకొని వచ్చి నన్ను క్షమించు మిత్రమా అంటూ రిక్వెస్ట్గా అడుగుతాడు. అప్పటి నుంచి బాలు ఇంకా మూస మంచి స్నేహితులుగా అడవిలో కలిసిమెలిసి ఉండేవారు. ఒక అనుకోని సంఘటన ద్వారా మూస ఇంకా బాలు మంచి స్నేహితులు అయిపోయారు. కథలోని నీతి: ఎంత గొప్పవారైనప్పటికీ చేసిన తప్పు ఒప్పుకోవాలి. అలాగే తప్పు చేసిన వారిని కూడా క్షమించాలి. కథ మీకు నచ్చితే ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.